నా గదిలోకి రావడానికి నీకెంత ధైర్యం? ఐదేళ్ల తర్వాత నిన్ను ఇలా చూస్తానని అనుకోలేదు. అన్నీ మరచిపోయి నా దగ్గర ఉద్యోగంలో చేయడానికి సిగ్గుగా లేదా? అని కళ్లలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టు అరిచాడు రిషి. ఆ ఆఫీస్ క్యాబిన్లో అతని గొంతు ప్రతిధ్వనించింది. ఎదురుగా భయంతో వణికిపోతూ నిలబడి ఉంది కావ్య. ఐదేళ్ల క్రితం తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన రిషి ఇప్పుడు తన్ని చూసి ఇలా అసహించుకుంటుంటే ఆమె గుండె ముక్కలైంది. రిషి, నేను చెప్పేది ఒక్కసారి విను, ప్లీజ్ అని బ్రతిమిలాడబోయింది కావ్య. ఆ పేరుతో నన్ను పిలిచే హక్కు ఎప్పుడో కోల్పోయావు. మిస్టర్ రిషికేష్ అని పిలువు. ఇక్కడ నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్వి మాత్రమే. నీ హద్దుల్లో నువ్వుండు అంటూ తన చేతిలోని ఫైల్ను ఆమె ముఖం మీదకు విసిరాడు రిషి. ఆ కాగితాలు గాలిలో తేలుతూ ఆమె కాళ్ల దగ్గర పడ్డాయి. రిషి మాటలు కత్తిపోటులా గుచ్చుకుంటున్నా కావ్య కన్నీళ్లను లోపలికి అదిమి పట్టుకుంది. ఇక్కడ ఏడిస్తే తన బలహీనత బయటపడుతుందని, ఉద్యోగం పోతుందని ఆమె భయం. తన అనారోగ్యంతో ఉన్న తల్లిని కాపాడుకోవాలంటే ఈ ఉద్యోగం తనకు కావాలి. అందుకే అన్ని అవమానాలను భరించడానికి సిద్ధపడింది. సారీ సర్, ఇకపై అలా జరగదు అంది వణుకుతున్న గొంతుతో. ఆమె నిస్సహాయతను చూసి రిషిలో జాలి కలగలేదు. మరింత కోపం పెరిగింది. నా కళ్లముందు నుండి వెళ్ళిపో. నీ ముఖం చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది. నా జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నా కళ్లముందే ఏమీ తెలియనట్టు నటిస్తున్నావా? డబ్బు కోసం నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన నువ్వు మళ్ళీ నా దగ్గరికే వచ్చామంటే నీ అవసరం ఎంత పెద్దదో నేను ఊహించగలను అని ఎగతాళిగా నవ్వాడు రిషి. ప్రతి మాట ఆమెను చంపేస్తున్నా మౌనంగా తలదించుకుని అక్కడ్నుండి బయటకు నడిచింది కావ్య. తన క్యాబిన్లోకి వచ్చి కుర్చీలో కూలబడి కన్నీళ్లు ఆపుకోలేక ఏడ్చేసింది. దేవుడా, ఎందుకింత కఠినమైన పరీక్ష పెట్టావు? నేను ప్రేమించిన మనిషి చేతిలోనే ఇలా రోజూ చావాలా అని తనలో తనే కుమిలిపోయింది. కావ్య బయటకు వెళ్ళగానే రిషి తన టేబుల్ డ్రా తెరిచాడు. అందులో కావ్య నవ్వుతూ ఉన్నొక పాత ఫోటో ఉంది. దాన్ని చేతిలోకి తీసుకుని చూస్తూ, నిన్ను ఎంత ప్రేమించాను కావ్య, నా సర్వస్వం నువ్వే అనుకున్నాను. కాని నువ్వు నన్ను నాశనం చేసి వెళ్ళిపోయావు. నేను పడిన నరకం నీకు కూడా చూపించాలి. నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అనుకుంటూ అతని కళ్ళు కూడా చెమర్చాయి. మంచులా గడ్డకట్టిన అతని హృదయం వెనక ఎంతటి ప్రేమ దాగి ఉందో ఆ కన్నీటి చుక్క చెప్పింది. సాయంత్రం ఆఫీస్ అయిపోయాక, కావ్య, ఈ ఫైల్స్ అన్నీ రేపు ఉదయం కల్లా నా టేబుల్ మీద ఉండాలి. వర్క్ పూర్తి కాకుండా ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని ఆర్డరు వేసి ఇంటికి వెళ్ళిపోయాడు రిషి. రాత్రి మొత్తం ఆఫీసులో ఒంటరిగా ఉండి పనిచేయక తప్పలేదు కావ్యకు. ఆమె ఆకలితో నిద్రతో అలమటిస్తూ పనిచేస్తుండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. హాస్పిటల్ నుండి కాల్. హలో మేడం, మీ అమ్మగారికి సీరియస్గా ఉంది, వెంటనే రండి. ఆ మాట వినగానే కావ్య కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. కావ్య తన తల్లిని కాపాడుకోగలదా? రిషి కోపం వెనక ఉన్న అసలు కారణం ఏమిటి? ఐదేళ్ల క్రితం వారిద్దరి మధ్య ఏం జరిగింది? వారి మధ్య ఉన్న అపార్థాలు ఎప్పటికైనా తొలగిపోతాయా? ఈ ఎపిసోడ్ కంప్లీట్గా కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తా. Please subscribe Punch to Punch channel, like and share.